రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా తనదైన ముద్ర వేసి ప్రస్తుతం అధికార పార్టీ తెలుగుదేశం వచ్చిన తర్వాత భరత్ రామ్ ఏం చేస్తున్నారు? ఈ పండగకి సంబంధించి కొన్ని స్పెషల్ రాజకీయాలకు సంబంధం లేకుండా ఆయన కొత్త కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం East news చేస్తుంది. ముఖ్యంగా భరత్రామ్లో ఒక ఇది ఉంది, భక్తి భావం. ఆ భక్తి భావం ఏంటి, భరత్ భక్తి అనే అంశానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. సార్, ఇప్పుడు ఎక్కడైనా దైవ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మీరు అందులో చాలా బాగా ఇన్వాల్వ్ అయిపోతారు. నెక్స్ట్ అక్కడ వేద పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు ఆ మంత్రోచ్చారణలన్నీ కూడా చేస్తూ ఉంటారు. సాధారణంగా బ్రాహ్మిన్స్ ఇతర కొన్ని కమ్యూనిటీస్లో బాగా ఈ పూజ విధానం అది ఉంటుంది. మీకు అసలు ఎట్లా అబ్బింది, ఎంతసేపు చేస్తారు పూజ, ఎవరు నేర్పారు మీకు ఇవన్నీ?
యాక్చువల్గా East news ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారము. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజున భోగభాగ్యాలతో, సంక్రాంతి రోజున సుఖ సంతోషాలతో, కనుమ రోజున కనుల పండుగతో 3 రోజుల పండుగ ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనము సంక్రాంతి అనగానే పెద్దల పండుగ, అదేవిధంగా రైతన్నల పండుగ. మరి రైతులందరికీ కూడా పంట చేతికొచ్చి వాళ్ళందరూ కూడా డబ్బులు చేతిలో ఉండడంతో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఘనంగా అనాదిగా ఇది వస్తూ ఉంది. పితృదేవతలకు అందరికీ కూడా తర్పణాలు పెడుతూ వాళ్ళకి పిండ ప్రదానాలు చేస్తూ పూర్వీకులను అందరినీ కూడా మనం తలుచుకుంటూ ఉంటాం. సో ఈ పండుగ ఎన్నో వేల సంవత్సరాల నుంచి తెలుగువారికే కాదు యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకునే పండుగ. మరి ప్రధానంగా ఉదయమే భోగి మంటలు వేసి మొత్తం అపార్ట్మెంట్స్లో ప్రజలు ఉన్న కుటుంబాలన్నీ కూడా పిలిచి ఈ భోగి మంటలతో ద్వారా పండుగ స్టార్ట్ చేశాము. మీరు అడిగిన ప్రశ్న, మాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు, మా మదర్ వీళ్ళందరూ కూడా మాకు చిన్నప్పటి నుంచి భక్తి ఎక్కువ, పూజలు చేస్తూ ఉండేవారు. మాకు చిన్నప్పుడు పండగకి బట్టలు కొనాలని అంటే నువ్వు ఏదైనా ఒక శ్లోకం అప్ చెప్తేనే బట్టలు కొనేవారు అనమాట. ఏ పండగకైనా. ఇప్పుడు వినాయక చవితి ఉంటే ఏదైనా శ్లోకం అప్ చెప్పాలి.
ఓకే,
సో అలాగ నేను చిన్నతనం నుంచి నేర్చుకున్నా. శ్రీ సూక్త పారాయణం చేస్తాను.
అంటే ఎవరు నేర్పారు మీకు? మదర్.
మదర్ వాళ్ళు పారాయణం చేస్తారు, పాడుతూ ఉంటారు. సో అట్లాగే మాకే వచ్చేస్తూ ఉంటుంది. మేము చదవకుండానే రోజు వింటా ఉండేవాళ్ళం. పొద్దున్న వాళ్ళు పూజ చేస్తూ ఉంటే మేము ఎక్కడో అలా ఇలా తిరుగుతూను అలా చెవిలో వింటా ఉంటే ఆటోమేటిక్గా మాకు కూడా అలా వచ్చేసింది. సో దాని తర్వాత కొంత ప్రాక్టీస్ చేస్తూ వచ్చేసింది.
అంటే మేము సంస్కృత స్కూల్లో చదివాము, సంస్కృతాన్ని ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు మేము తీసుకున్నా కానీ మీలాగా అన్ని శ్లోకాలు కానీ ఇవి మేము చేయలేము. నేనైతేనే మీరు అంటే చాలా క్లిష్టమైనవి చాలా స్పష్టంగా చాలా బాగా ఈ దసరా టైంలో కానీ ఇవి చూసాం కొన్ని వీడియోలు. అది అభ్యాసం అలాగా అంటే మీరు చదివిందేమో సెంటెన్స్ అని తెలుసు, స్కూల్ బేస్ స్కూల్, ఆ తర్వాత ఎక్కడ వేరే విషయం.
మామూలుగా ఇక్కడ లోకల్గా స్కూల్లో
అంటే ఇంగ్లీష్ మీడియం, సంస్కృతం అంత ఈజీగా ఎట్లా క్యాచ్ చేయగలరు?
అంటే మా తాతగారు రామారావు గారు మాకు చిన్నతనంలో, అంటే మా చిన్నతనంలోనే చనిపోయారు అనుకోండి. ఆయన పొద్దున్నే 5ంటికి పూజ స్టార్ట్ చేసేవారు. తెల్లవారుజామున 5ంటికి పూజ స్టార్ట్ చేసి గజేంద్ర మోక్షం దగ్గర నుంచి అన్ని పారాయణం చేసేవారు. సో అట్లాగా మరి హెరిడిటరీగా వారసత్వం అంటారు కదా, ఆ రకంగా వచ్చిందని అనుకోవాలి.
అంటే ఆయన పక్కన కూర్చునేవారా?
చిన్నప్పుడు అంటే నాకు 4 years ఉన్నప్పుడే ఆయన చనిపోయారు. ఆయన దగ్గర నుంచి అలా పరంపర స్టార్ట్ అయింది.
నాన్నగారు మదర్.
నాన్నగారు పూజ చేస్తారు. అదేవిధంగా శ్రీరామనవమి రోజున మేము సీతారాములు కళ్యాణం చేస్తాము. సుమారుగా ఒక 50 సంవత్సరాల నుంచి చేస్తున్నట్టున్నాము. సీతారాములు కళ్యాణం చేసి రాములు వారికి, అంటే ఇంట్లో ఒక పెళ్లి ఎలాగైతే జరుగుతుందో అలాగా ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం.
అవును, భోజనాలు పెడతారు చాలా పెద్ద ఎత్తున.
వేల మందికి అన్నదానం చేస్తూ. మా తాతగారు ఆ రోజుల్లో ఏం చేసేవారు అని అంటే, మొదటి బంతి ఎవరైతే భోజనాలు చేస్తారో, అంటే పూర్వం రోజుల్లో అందరూ నేల మీద కూర్చునేవారు.
అవును,
పెట్టిన ఆకుల్ని ఆయన ఎత్తేవారు అనమాట, తినేసిన ఆకులు మొత్తం మొదటి బంతి.
ఓ ఓకే, ఆ పుణ్యం అదే దక్కుతుంది.
ఆ రకంగా మళ్ళీ ఏంటంటే మా తాతగారు భద్రాచలం వెళ్ళేవారు. 2 రోజుల ముందరు భద్రాచలం వెళ్ళి రాములు వారిని మా దగ్గరికి రండి అని ఇన్వైట్ చేసేవారు.
ఓ, శ్రీరామనవమి చేసే ముందు.
ఆ రకంగా చేసే ముందు 2 రోజుల ముందరు భద్రాచలం వెళ్ళి సీతారాముల్ని రండి మా గృహానికి రండి అని ఇలా ఇన్వైట్ చేసి ఒక శుభలేఖ కిందను కూడా ఇచ్చేవారు అనమాట.
అంటే సీతారాములు అంటే ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సీతారామ గ్యాస్ కంపెనీ కూడా మీది, ఆ పేరు కూడా అదే title Anjaneya.
మాది Sitarama Anjaneya gas company.
Okay, So అలా అలవాటైంది.
అలా అలవాటు.
ఏమి బాగా మీరు ఇవన్నీ కూడా చదవగలరు, లేకపోతే మీరు ఇది ఏ బాగా వచ్చి పూజలు?
అంటే నేను పఠనం చేసేది శ్రీ సూక్త పారాయణం చేస్తానండి, కనకధరాస్తవం చేస్తాను,
ఓకే,
దేవి ఖడ్గమాల చేస్తాను, నెక్స్ట్ శివతాండవ స్తోత్రం చేస్తాను, ఆదిత్య హృదయం చేస్తాను, హనుమాన్ చాలీసా చేస్తాను. ఇట్లాగ ఇవన్నీ కూడా అలా నేర్చుకుంటూ ఉండేవాడిని.
ఇందులో చాలా టఫెస్ట్గా అనిపించింది చిన్నప్పుడు నేర్చుకునేటప్పుడు ఏది అనిపించింది?
నేర్చుకునేటప్పుడు కనకధరా స్తోత్రం, శివతాండవ స్తోత్రం కూడా, శివతాండవ స్తోత్రం. ఇంకా మిగతాయి బాగానే వచ్చేసింది. దేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తం కూడా బాగానే వచ్చేసింది.
పూజలో కూర్చుంటే ఎన్ని గంటలు మీ ఎంత టైం స్పెండ్ చేస్తూ ఉంటారు?
అంటే నేను ప్రతిరోజు కూడా సుమారుగా ఒక 40-45 minutes చేస్తాను. కాకపోతే ఎంపీ అయిన తర్వాత మధ్యలో కన్ఫైన్ చేసేవాడిని, ఒక 5 నిమిషాలు పూజ చేసుకుని బయటకు వచ్చేసేవాడిని.
ఇలా ఫోన్స్ అవి రావడం ఇవన్నీ ఉంటాయి.
సో అది కొంత నేను నెగ్లెక్ట్ చేశానని నాకు భావన ఉంటుంది అనమాట.
ఇప్పుడు అంటే ఫ్రీగా ఉన్నారు, ఇప్పుడు ఎంతసేపు మళ్ళీ పాత ట్రాక్లోకి వెళ్ళిపోయారు?
మామూలుగా 45 మినిట్స్ చేస్తున్నా.
ఓకే.
అంటే జీవితంలో ఇది ఒక పార్ట్ అండి. ఇప్పుడు మనము 30 minutes 45 minutes మనం పూజ చేస్తున్నామంటే కాన్సన్ట్రేషన్, ఆ మెడిటేషన్ మొత్తం మనము ఆ కాన్సన్ట్రేషన్ అంతా దేవుని పైన ఉంటుంది. సో జనరల్గా ఇప్పుడు మీరు మెడిటేషన్ చేసినా ఇంకోటి చేసినా అది ఏదైనా కానీ కాన్సన్ట్రేషన్. సో ఆ దేవుడి పట్ల మనం ఆ మంత్రోచ్చారణ చేస్తే పాజిటివ్ వైబ్రేషన్, ఆ వైబ్రేషన్ వస్తూ ఉంటుంది, ఇల్లంతా వైబ్రేషన్ వస్తుంది. సో ఆ గృహంలో మేము మార్నింగే లేచి దీపం పెట్టి, నా దగ్గర చిన్న స్ఫటిక మా మరకత శివలింగం ఉంటుంది, రోజు పంచామృతాలతో అభిషేకం చేస్తాను.
సో మీ కులదైవం కూడా శివుడే కదా?
శివుడు అన్ని దేవుళ్ళని నమ్ముతాము, సీతారాముని నమ్ముతాం, శివుడిని నమ్ముతాము.
ఓకే. సో అలాగా కూర్చుని చేసినప్పుడు యోగా లేకపోతే ఈ ఫిట్నెస్ కన్నా ఈ పూజా విధానంలో మీకు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది.
హ్యాపీ అండి. పూజా విధానం మార్నింగ్ చేస్తాము, ఫిట్నెస్ పూజ
సో మీరు అలవర్చుకోవడం ఇదే అన్నీ వేరు, కానీ మీ చిన్న పిల్లలు మీ పిల్లలు కూడా చాలా బాగా చక్కగా ఈ సీతారాం కళ్యాణంలో అక్కడ చూసాం, చాలా చక్కగా అన్ని స్తోత్రాలు ఇవన్నీ కూడా ఆలపిస్తున్నారు. వాళ్ళు కూడా అలవాటు చేశారు.
అలవాటు చేసాము. అలవాటు చేసి నేనే నేర్పించాను, యూట్యూబ్లో ఉండి నేర్పించిన తర్వాత ఆమె ఇంకా అసలు పాడిందని అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కనకధారా స్తోత్రం చాలా బాగా ఉచ్చారణ పారాయణం చేస్తుంది. ఇంకా మొన్ననే సంగీతం కూడా స్టార్ట్ చేయించాము. సో పిల్లలతో కూడా ఇంకా బాగా నిష్ణాతులను చేస్తాం.
సో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లలతో స్పెండ్ చేయలేకపోవడం, లేకపోతే వాళ్ళకి ఇట్లాంటి ఆధ్యాత్మిక చింతన అలవర్చుకుపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అది వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అంటే మీరు ఆచరిస్తున్నారు ఆల్రెడీ, మీ తాతగారు తండ్రి గారు అందరి దగ్గర నుంచి తీసుకున్నారు, ఎట్లా
అంటే ఒక్కటండి, పిల్లలందరికీ కూడా ఫస్ట్ మనము పెరిగే తరుణంలో వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ తెలియదు. అంటే అంతా ఒక కార్లలోను ఇట్లలోను తిరిగినప్పుడు వాళ్ళకి నేను ఎప్పుడు కూడా నేర్పించేది ఒకటే నేర్పిస్తాను. చాలా మంది పిల్లల్ని యూట్యూబ్లో చూపిస్తాను, వాళ్ళకి తినడానికి తిండి ఉండదు, వేసుకోవడానికి బట్టలు ఉండవు. ఆఫ్రికాలోను ఇలాంటి ప్లేసెస్లో ఇట్లాగ మాల్ న్యూట్రిషన్తోనూ ఫుడ్ లేక రోజుకి వందల మంది వేల మంది చనిపోతూ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా. So you girls are very lucky మీరు అందరితోనూ పోల్చుకుంటే అని ఫస్ట్ వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ అనేది నేర్పాలి. నేర్పితే లేకపోతే ఇదే లోకమేమో అన్నట్టు అనుకుంటారు. సో ఇవన్నీ కూడా మంచి చెడ్డలు వాళ్ళకి చెప్తా ఉండేవాడిని.
సో దాంతోపాటు భగవంతుడి యొక్క సాక్షాత్కారం ఉండాలని అంటే డైలీ పూజ చేయాలి, మీరు అనుకునేవి జరుగుతాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి అలాగా నేర్చుకున్నారు. సో నేను చెప్పేది ఒకటే మెసేజ్ ఏంటంటే, పిల్లలందరికీ కూడా ఫస్ట్ సమాజంలో ఏం జరుగుతూ ఉన్నది అనేది వాళ్ళకి చెప్తే అవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఉగాది ఒకటి, తర్వాత దీపావళి ఒకటి చాలా గ్రాండ్. దీపావళి ముందు లక్ష పత్రి పూజ ఏదో చేస్తారు. ఈ ఒక క్యాలెండర్లా ఉంటుంది మీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెన్స్. అప్పుడు ఏదైతే శ్రీరామనవమి ఇస్తారో అట్లాగే చేస్తారు.
అవును.
భోగి కూడా బాగా చేస్తారు మీ ఇంట్లో. ఈ సిస్టము అదే ఎలా అలవాటైంది?
అదేనండి, పూర్వం నుంచి మా తాత ముత్తాతల దగ్గర నుంచి జరుగుతూ ఉన్నాయి. సో సీతారాముల కళ్యాణం గురించి చెప్పాము. అదేవిధంగా దీపావళి ముందు రోజు మార్కండేయ స్వామి టెంపుల్లో లక్షపత్రి పూజ చేస్తాము, కుంకుమార్చన అమ్మవారికి చేసి ఆ రోజంతా కూడా దేవుడికే కేటాయిస్తాం. ఉదయం దగ్గర నుంచి గోదావరి పూజ దగ్గర నుంచి, గోమాత పూజ దగ్గర నుంచి రాత్రి దాకా
గోమాత పూజలు చేస్తారు, కంటిన్యూ.
మంత్రపుష్పంతో పాటు మొత్తం అంతా కూడా చాలా గొప్పగా జరుగుతుందండి, తెల్లవారుజాము నుంచి రాత్రి దాకా.
ఈ ఫాస్టింగ్స్ అవి ఎట్లా చేస్తారంటే ఈ దైవారాధనలో భాగంగా చేస్తారు, ఫిట్నెస్లో భాగంగా చేస్తూ ఉంటారు. అంటే ఉపవాసాలు చేస్తారు చాలామంది.
ఇంకా అవును,
మన కార్తీక మాసంలో ఎక్కువ ఉంటాయి, తర్వాత కొన్ని ప్రత్యేకమైన దినాల్లో కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. మీరు ఎట్లా?
అంటే నేను యాక్చువల్గా ఫిట్నెస్లో భాగంగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాను. సో ఇంకా అంటే దేవుడు గురించి ఉపవాసం అని కాదండి, ఫిట్నెస్లో భాగంగా 16-18 అవర్స్ అట్లా చేస్తాను. వారానికి కానీ లేకపోతే 10 డేస్కి ఒకసారి 24 అవర్స్ ఫాస్ట్ చేస్తాను.
ఓకే ఓకే.
అంటే 1 మీల్ ఏ డే కింద చేస్తాను అట్లా.
సో భర్త గారు కొత్త కోణం మనం చూడబోతున్నాం ఇప్పుడు. ఆయన చేత ఆయనకు వచ్చినవన్నీ కూడా పూజలో కూర్చోబెట్టి మనం చేయించే క్రమం చేద్దాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ఆధ్యాత్మిక చింతన ఉన్నప్పుడు సమాజం పట్ల బాధ్యత అందరికీ పెరుగుతుంది. మంచి విషయాలు మిగతా వాళ్ళు కూడా క్యారీ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం యోగా తదితర కార్యక్రమాల కన్నా ఇలాగా ఎవరైతే వాళ్ళ మతంలో ఉన్నారో ఆ మతానికి సంబంధించిన ప్రార్థనలు కానీ ఇవి కానీ చేసుకోవడం వల్ల చాలా రిలాక్సేషన్ ఉంటుందని ఆయన తెలుస్తుంది. దీంతోపాటు తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని, సంస్కృతం యొక్క మన మూలాల్ని స్పర్శిస్తూ కూడా ఈ పూజా విధానం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక గంట సేపు పూజలో కూర్చుంటే వాళ్ళకు వచ్చే రిలాక్సేషను, వాళ్ళకు వచ్చే ఇది కూడా స్పష్టంగా ఉంటుంది. ఎంతో చాలా టైట్ షెడ్యూల్లో ఉదయం రాజమండ్రిలో ఉంటే సాయంత్రం ఢిల్లీలో ఉండడం, సాయంత్రం ఢిల్లీలో ఉంటే ఉదయం రాజమండ్రిలో, ఇట్లా తిరిగేంత స్ట్రెస్ టైంలో కూడా ఆయన ప్రశాంతంగా అన్ని వర్కులు చేసుకోగలిగారంటే ఆ పూజ కార్యక్రమాల వల్లే అన్నది స్పష్టమవుతుంది. చూద్దాం ఇప్పుడు ఆయన పూజ ఏ విధంగా చేస్తారు, ఎట్లా ఉంటుంది, ఆయన స్తోత్రాలు ఇవన్నీ
అంటే రెగ్యులర్ గా చేసే పూజ చేస్తాను, ప్రత్యేకించి నేనేం చేయను, కానీ రెగ్యులర్ గా చేస్తాను.
అంటే మీ చేత అన్ని స్తోత్రాలు చెప్పిద్దాం, పార్ట్లు పార్ట్లుగా పెడతాం.
రెగ్యులర్ గా చేసే పూజ అంటే నాది ఎలా మీరు 40 minutes record చేయలేరు, సో నేను రెగ్యులర్ గా చేసే పూజ చేస్తాను, చూడండి.